సంత సంతకాల సేకరణ ఇక్కడికి చేరు జిల్లా ఆఫీస్కి చేరడం జరిగింది. ఇంతకుముందు ఏ రకంగా ఒక నియోజకవర్గంలో చేశారో మీకు వివరించడం జరిగింది. పెద్దలు చెప్పిన విధంగా ఈ వ్యతిరేకతను అంతా కూడా ప్రభుత్వం గ్రహించి ప్రతి ఈ సంతకాల సేకరణలో పాల్గొ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ పోరాట స్ఫూర్తి, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో, ప్రజలు కోటి మంది దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ పోరాటానికి ముందుకెళ్తాం. గవర్నర్ గారికి మా విన్న విన్నతిని కూడా అంతా కూడా సమర్పించడం జరుగుతుంది. తర్వాత లీగల్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ సమర్పించిన తర్వాత లీగల్గా కూడా కోర్టులో ప్రొసీడ్ అవ్వాలంటున్నది నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి చేరినటువంటి ఇవన్నీ కూడా ఈ ఆరు నియోజకవర్గాలలో దాదాపుగా మూడు లక్షల పైగా సంతకాల సేకరణ జరిగింది. ఇవన్నింటినీ కూడా ఈ రోజు ఇక్కడ భద్రపరిచి పదహైదవ తేదీన ఇక్కడి నుంచి జెండా ఊపి అన్ని నియోజకవర్గాల నుంచి ఇక నాయకుల ద్వారా ఇక్కడి నుంచి అన విజయవాడకు పంపించడం జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది నాలుగు గంటలకు గవర్నర్ గారిని కలుస్తారు. ఇవి అన్ని సంతకాల సేకరణ తీసుకుని గవర్నర్ వినతి వినతి పత్రం ఇచ్చిన తర్వాత అదే రోజున కోర్టులో కూడా లీగల్ గా ఫైట్ చేయాలంటున్నది నిర్ణయించడం నిర్ణయించడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు మాసాల నుంచి ఒక ఉద్యమం లాగా గ్రామ గ్రామం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శాంక్షన్ చేయించిన పదిహేడు మెడికల్ కాలేజీలు, ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఒక ఆయన కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం, నిజంగా పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది మాకు కూడా తెలియదు. ఈరోజు నిజంగా ఇది ప్రైవేటీకరణ ఎప్పుడు చేయాలనుకున్నారో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ఇది మనకు అందరికి కూడా ప్రజల్లో తెలియడం జరిగింది. అది తెలిసిన నాటి నుంచి కూడా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమించారు. ఈరోజు కోటి సంతకాలే కాదు, ఎంతమంది ఈరోజు సంతకాలు అందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈరోజు సంతకాలు పెట్టేదానికి ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడా మెడిసిన్ విద్య అనేది కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే కానీ ఆ విద్య పూర్తి కాదు. అదే గవర్నమెంట్ కాలేజీలు అయితే కన్నా ఏదో తక్కువ ఫీజుతో మెడిసిన్ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కేవలం ఒక విద్యే కాదు, ప్రతి పేదవాడికి కూడా వైద్యాన్ని అందించాలి. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే జిల్లాకు ఒక పెద్ద ఆసుపత్రి వస్తుంది. ప్రతి పేదవాడికి కూడా, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో చిన్న పరీక్షలు చేసుకోవాలన్నా వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటిది ఇక అదే ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఏదో ఉచితంగా పేదవాడికి వైద్యాన్ని కూడా అందించనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు నిజంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు, ఎందుకంటే ప్రజల ధనంతో ప్రజల డబ్బుతో కట్టిన కాలేజీలను, ఎందుకంటే ఆ ప్రభుత్వం అధికారం కోల్పోతే మళ్ళా వచ్చే ప్రభుత్వాలు అవి పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ ఈరోజు దుర్మార్గంగా ఈరోజు ప్రజల డబ్బుతో నిర్మించిన కాలేజీలను వాళ్ళ బినామీలకు దారాదత్తం చేయాలనుకోవడం ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి బినామీలకు ఇవ్వాలనుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం ఉద్యమం చేయడం జరిగింది. ఈరోజు నిజంగా నియోజకవర్గాల నుంచి ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్కు ఈ కోటి సంతకాల వాహనాలు రావడం జరిగింది. అదేవిధంగా పదహైదు తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్లో భారీగా ర్యాలీతో మొదలుపెట్టి పద్దెనిమిదవ తేదీకి ఆ రోజు ఇది ఇది విజయవాడ రాష్ట్ర రాష్ట్రానికి చేరడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఊపి అది గవర్నర్ గవర్నర్ గారికి అన్ని కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఇది ఎందుకంటే ఇది వారు ప్రభుత్వం విరమించుకునే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది, ఇంకా ఉధృతం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఈ దుర్మార్గమైన చర్యను ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు, ప్రజానికం అంతా కూడా ముందుకు వస్తున్నారు, ఉద్యమంలో కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో ఈరోజు రాయచోటి రాయచోటి మాజీ శాసన శ్రీకాంత్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఇన్ఛార్జి మదనపల్లి ఇన్ఛార్జి నిషార్ గారు అయితేనేమి, అదేవిధంగా మన మన పుంగనూరు ఇన్ఛార్జి అనుషారెడ్డి గారు అయితే, అదే మా పీలేరు ఇన్ఛార్జి సుబ్బారెడ్డి గారు అయితే, ఇంకా మిగిలిన నాయకులంతా కూడా ఈరోజు ఇంకా అదేవిధంగా ఈ రాయచోటి రాయచోటి ప్రాంతంలో ఉండే అందరూ నాయకులు ఎక్కువ మంది పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.